Siricilla జిల్లా వేములవాడ గవర్నమెంట్ స్కూల్లో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. ఏదైతే ఈ నెల దసరా హాలిడేస్ ఇచ్చినప్పుడు పిల్లలంతా ఇంటికి వెళ్ళిపోయారో, లేటుగా వచ్చినటువంటి పిల్లలకు పెయింట్ డబ్బాలు తీసుకురావాలంటూ ఆ స్కూల్ ఏదైతే ఉపాధ్యాయురాలు ఉన్నారో తను ఆ పిల్లలకు చెప్పడం జరిగింది. అయితే పిల్ల పిల్లల్ని తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అక్కడ షాక్ అయిన పరిస్థితి. ఏదైతే పిల్లలు సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు తిరిగి వచ్చే టైము, సెలవులు అయిపోయిన టైం ఆదివారం కావడంతో తల్లిదండ్రులు కూడా ఒక రెండు రోజులు లేటుగా పంపించాలనుకుంటారు. కానీ ఆ నేపథ్యంలోనే పిల్లల్ని లేటుగా తీసుకొచ్చిన తల్లిదండ్రులకు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపల్ ఉన్నటువంటి ఎదురుగా ఉన్నటువంటి స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి ఒక పెయింట్ డబ్బాలో ఒక పెయింట్ బాక్స్ కొనుక్కరావాలంటూ తల్లిదండ్రులకు చెప్పడం, వాళ్ళంతా షాక్ అయ్యి అక్కడ కొద్దిసేపు నిల్చున్న తర్వాత కూడా వాళ్ళు ఆ ప్రిన్సిపల్ లోపలికి రానిక రానియకపోవడంతో తల్లిదండ్రులు ఏమి చేయలేక ఆ ఎదురుగా ఉన్నటువంటి షాప్లోకి వెళ్ళి ఆ పెయింట్ డబ్బానైతే కొనుక్కొచ్చారు. అయితే ఈ వింత ఘటన సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది. అయితే ఎవరైతే ఇప్పటి వరకు లేటుగా వచ్చినటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎదురుగా ఉన్నటువంటి షాప్లోకి వెళ్ళి ఒక చిన్న పెయింట్ డబ్బా తీసుకువస్తేనే లోపలికి అలో చేస్తా అంటూ కూడా ఆ ప్రిన్సిపల్ అయితే వాళ్ళకు కఠినంగా ఒక పనిష్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఆ ఈ స్టడీకి సంబంధించిన నేతలు ఉంటారో వాళ్ళంతా కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆ ప్రిన్సిపల్ పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఇది లేటుగా బయటికి వచ్చినప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉంటాయో, అయితే సెలవులు ఇచ్చిన తర్వాత ఒకటి రెండు రోజులు ఏదో బస్సులు లేకపోయిన కారణంగా రద్దీ ఉంటుంది కాబట్టి అందరూ ఒకేసారి ఒక ఊరు నుంచి మరొక ఊరికి వెళ్తూ ఉంటారు కాబట్టి ప్రయాణాలలో వాళ్ళ పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పి తల్లిదండ్రులు లేటుగా స్కూళ్ళకి హాస్టల్స్కి తీసుకువెళ్తూ ఉంటారు. కానీ ఈ సందర్భంలో ప్రిన్సిపల్ అలా అలాంటి పనిష్మెంట్ ఇవ్వడం ఏదైతే ఉందో ఆ పనిష్మెంట్ని కూడా చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులు ఒక పది మంది పిల్లల వరకు ఏదైతే సోషల్ వెల్ఫేర్ రెసిడెన్స్ స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్స్లలో కూడా లేటుగా వస్తూ ఉంటారు పిల్లలు. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఇంట్లో లే పండగ అయిపోయిన సందర్భంలో ఒక రోజు లేటుగానే పంపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో పిల్లలు కూడా లేటుగా వెళ్ళి వెళ్ళిన సందర్భంలో ఇలాంటి ఘటనలు ఇలా ప్రిన్సిపల్ ఇలా ప్రవర్తించడం పట్ల కూడా తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా కూడా చూసుకోవాలంటూ అక్కడున్న అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రిన్సిపల్ మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా తల్లిదండ్రులు కోరడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే వీడియో ఇప్పటికి వాళ్ళు పెయింట్ డబ్బాలు తీసుకెళ్తున్నటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతున్నాయి. అది ప్రైవేట్ స్కూళ్ళు కావచ్చు, అటు గవర్నమెంట్ స్కూళ్ళు కావచ్చు, పిల్లలంతా కూడా హాలిడేస్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఊర్లకి సొంత ఊర్లకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అక్కడ నుంచి ఏదో పండక్కి వేరే ప్రదేశానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా కూడా తిరిగి రావడానికి కొంత సమయం పడుతుంది. ఈ సందర్భంలో ప్రిన్సిపల్ ఒక రోజు రెండు రోజులు లేటుగా వచ్చినందుకు ఇలాంటి వింత పనిష్మెంట్లు ఇవ్వడం చాలా బాధాకరం అని కూడా అంటున్నారు. ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకొని ఇంకొక దగ్గర ఇలాంటిది పునరావృతం కాకుండా చూసుకోవాలని కూడా అంటున్నారు. అయితే ఎక్కడైనా సరే ఏదైనా స్కూల్లో లేటుగా వచ్చిన పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి ఇలా తీసుకురాకూడదు, లేటుగా వచ్చినట్లయితే వాళ్ళు సబ్జెక్టులు మిస్ అవుతారు కదా, చదువుని ఆ చదువు అనేది కొంచెం వాళ్ళు ముందుకు వచ్చిన పిల్లలకు క్లాసులు అనేవి జరుగుతాయి కానీ అని కొంతమంది విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇలాంటి వింత ఘటన అనేది చోటు చేసుకోవడము, ఆ తల్లిదండ్రులు కూడా ఏ దారి లేక ఇక పిల్లలు లోపలికి వెళ్ళాలి కదా, హాస్టల్కి వెళ్ళ హాస్టల్ లోపలికి అనుమతించట్లేదని చెప్పేసి ఎదురుగా ఉన్నటువంటి పెయింట్ షాప్లోకి వెళ్ళి పెయింట్ బాక్సులు కొనుక్కొచ్చి ఆ ప్రిన్సిపల్ ముందు పెట్టిన తర్వాతనే పిల్లల్ని లోపలికి పంపించినట్లయితే తల్లిదండ్రులు వాళ్ళ బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ప్రిన్సిపల్ ఇలాంటి వింత పనిష్మెంట్ ఇచ్చారో అలాంటి పనిష్మెంట్లు మళ్ళీ ఒకసారి పునరావృతం కాకుండా తనపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా తల్లిదండ్రులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.